అని చెప్పేసి మీకు అందరికీ సెలవిస్తున్నా. ప్రజలందరూ రాహుల్ గాంధీ వైపు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈసారి మనకు మే పదమూడవ తారీఖు నాడు జరగబోయే శాసనసభ ఎంపీ ఎన్నికలకు ప్రజలు కూడా భారీ మొత్తంలో మన చేతి గుర్తు ఓటేసి గెలిపిద్దామని ఉవ్విళ్ళూరుతున్నారు. ముఖ్యంగా మనం వేసే ఓటు ఇక్కడ బలరాం నాయక్ గారిని ఎంపీకే కాదు, వారిని కేంద్ర మంత్రి అవ్వడం కూడా ఖాయం. అదే ఉద్దేశంలో దేశంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వడం ఖాయం. ఇప్పుడున్నటువంటి ఏవైతే హామీలు ఇచ్చామో హామీలన్నిటినీ తూచా తప్పకుండా నెరవేరుస్తాం. ఇప్పుడు రామన్నగూడ గ్రామం వంద రోజుల పని ఉపాధి హామీ పథకం కింద జరుగుతున్నటువంటి పనులకు మేము వెళ్ళాం. అక్కడ మహిళలు అలాగే వివిధ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ మమ్మల్ని ఆశీర్వదించారు. వారందరూ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు ఓటేద్దాం, మన గ్రామాలను మనం అభివృద్ధి చేద్దామని చెప్పేసి వాళ్ళందరూ రావడం నిజంగా చాలా ఆనందకరమైన విషయం. వివిధ పార్టీ నుండి వచ్చిన నాయకులందరికీ స్వాగతం, ఘన స్వాగతం పలుకుతూ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రాష్ట్రంలో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని తూచా తప్పకుండా అమలు చేస్తాం. అందులో మిమ్మల్ని కూడా భాగస్వాములను చేస్తాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లులు, రెండు వందల రూపాయల గ్యాస్ సిలిండర్, అలాగే ఐదు వందల రూ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్తో పాటు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కరెంటు, ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల రూపాయలు, ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నటువంటి రైతు కూలీలకు రోజుకు నాలుగు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి వారికి హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ సంతోషం వ్యక్తం చేశారు. అదేవిధంగా రామన్నగూడ గ్రామంలో నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైన తర్వాత మొదటిసారి ఇక్కడ రావడం, ఇక్కడ సభ ఏర్పాటు చేయడం, వివిధ గ్రామాల నుండి తరలినటువంటి నాయకులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్ అని చెప్పేసి మీకు అందరికీ సెలవిస్తున్నా. ప్రజలందరూ రాహుల్ గాంధీ వైపు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈసారి మనకు మే పదమూడవ తారీఖు నాడు జరగబోయే శాసనసభ ఎంపీ ఎన్నికలకు.